భార్య ప్రణతిలో ఈ తేడాని గమనించిన ఎన్టీఆర్ ఆఖరికి సారీ చెప్పాల్సి వచ్చింది. ఇక భార్య ప్రణతి బర్త్డే రోజున జపాన్కి తీసుకుని వెళ్లి వెకేషన్ ఎంజాయ్ చేయడమే కాదు, ఖరీదైన డైమండ్ జ్యువెలరీని ఎంతో అరుదైనది తన భార్యకి అందించి తన ప్రేమని ఎంతలా వ్యక్తపరుచుకున్నాడో చూస్తే తన ఫ్యాన్స్ ఫిదా అవుతారని చెప్పాలి. ఇక RRR cinema తర్వాత వరుస హిట్స్తో ఎన్టీఆర్ ఫుల్ బిజీ లైఫ్ని క్యారీ చేస్తూ వస్తున్నారు. ఇక ఫ్యామిలీకే కాదు, తన భార్యకి కూడా టైం కేటాయించలేకపోయిన పరిస్థితికి చేరుకున్నారు. అయితే ఈ విషయం పైన భార్య ప్రణతి అలకమంచం ఎక్కేసింది. ఇక ఎన్టీఆర్ ఎక్కువగా సినిమాలపైన ఇష్టం చూపిస్తూ భార్య పైన తక్కువ మక్కువ చూపించడంతో ప్రణతి ఎన్టీఆర్ల మధ్యన కాస్త దూరం ఏర్పడుతూ వచ్చింది. అయితే వీటన్నిటికీ చెక్ పెడుతూ ఎన్టీఆర్ అయితే ఈసారి ప్రణతి బర్త్డేని ఎంతో స్పెషల్గా డిఫరెంట్గా అయితే రెడీ చేసేసాడు. తనని జపాన్ తీసుకుని వెళ్ళి తన బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ అలానే తనకి ఎంతో ఇష్టమైన సింపుల్ జ్యువెలరీస్ని తనకి డిఫరెంట్ వేలో అయితే ఖరీదైన 30 కోట్లు విలువ చేసే డైమండ్ జ్యువెలరీని దానికి కానుకగా ఇవ్వడం జరిగింది. ఈ గ్రీన్ రెప్లికాస్తో కలిసి ఉన్న ఈ డైమండ్ జ్యువెలరీ ఎంతో అరుదైనదని చెప్పాలి జపాన్లో. ఈ విషయాన్ని స్వయాన సన్నిహితులు షేర్ చేసుకున్నారు. అలానే తనకి ఎంతగానో క్లోజ్ ఫ్రెండ్ అయినా తనతో పాటు ఎప్పుడూ వర్క్ చేస్తూ ఉండే వ్యక్తి బర్త్డే కూడా కావడంతో ఎన్టీఆర్ ఒకవైపు భార్యది, మరొక వైపు ఫ్రెండ్ది, ఇద్దరి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ కనిపించేశాడు. అయితే ఇక్కడ భార్య ప్రణతిలో మరో స్పెషల్ విశేషం అయితే ఉంది. తను ఎక్కువగా జ్యువెలరీస్ని అలంకరించదు. కానీ ఎన్టీఆర్కి మాత్రం తన భార్య బంగారంతో ఎప్పుడూ కలకల్లాడుతూ కనిపించాలని కోరికంట. కానీ ప్రణతికి మాత్రం జ్యువెలరీ ఎక్కువగా వేస్తే స్కిన్ ఎలర్జీ లాంటివి అంటుకుంటూ ఉంటాయి. ఆ భాగంగానే తన జ్యువెలరీకి కాస్త దూరంగా ఉంటుంది. కానీ ఎన్టీఆర్ అందించిన ఈ కానుకని వెస్ట్రన్ వేర్లో అయితే ఎంతో సింపుల్గా ధరించవచ్చు అనే అవకాశంతో ఇక ఎన్టీఆర్ ఈ విధంగా కానుక ఇచ్చినట్లు తెలియజేసుకుంటూ వచ్చారు. అక్కినేని అమలా వంటి స్టార్ సెలబ్రిటీస్ సైతం జ్యువెలరీ వేసుకోవడానికి ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు ఇటువంటి స్కిన్ ఎలర్జీస్ ద్వారా. అలా ఈ రోజు భార్య ప్రణతికి కూడా ఇటువంటి ఎలర్జీ ఉందనే విషయం అయితే మొత్తానికి రివీల్ అవుతూ వచ్చేసింది. ఇది ఏమైనా ఈ జంటకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. వాటన్నిటిని మామూలు రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.